హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఆయికుడు అండి. ఇడ్లీ పిండితో ఆయికుడు, సెనగపిండి చట్నీ అండి. చింతపండు వేసి సెనగపిండి చట్నీ. మరి స్టార్ట్ చేద్దామా? బొంబాయి చట్నీ కాదండి, శనగపిండి చింతపండు వేసి చట్నీ. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలండి. ఈ నీళ్ళు సలసలా మరగాలి. ఇప్పుడు బౌల్ తీసుకునండి. బౌల్లో నేనైతే ఇద్దరు మనుషులు చేస్తున్నానండి. ఇదిగోండి 3 స్పూన్లు తీసుకున్నాను. సరిపడా సైంధవలమని వేస్తున్నానండి. కొంచెం పసుపు, చింతపండు అన్నాం కదండి. ఇదిగోండి చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నానండి ఆల్రెడీ నేను. ఈ పులిపోయింది మనం నిమ్మకాయ ఇది వేసుకోమాట. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇంకో స్టవ్ వెలిగించుకునండి. ఆయకుడు పెట్టుకుందామే మనం. ఇలా ప్లేట్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఈ ప్లేట్ ఉన్నా చాలదండి, వాటర్ పైకి వచ్చేస్తుంది. అందుకని ఈ ప్లేట్ కూడా పెట్టుకుంటే మనకి హైట్ సరిపోద్ది అన్నమాట ఆయకూడానికి. ఆ ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, ఎందుకంటే తేలిపోద్దండి ఆ ప్లేట్ లేకపోతే. ఇప్పుడు ఇందులో కంచం పెట్టుకుని ఇదిగోండి రుబ్బు బాగా కలుపుకుని ఇలాగా ఆయకూడం ఇందులో పెట్టుకోవాలి. మనకి ఎంత కావస్తే అంత. ఇంకా సగానికి వేసుకుంటే పొంగుతుందండి. మూత పెట్టుకోవాలండి. ఇలా ఒక 20 నిమిషాలు ఉంటే అయిపోద్దండి. ఈ లోపల మనకి కొన్ని నీళ్ళు వేడెక్కుతున్నాయి కదండి, ఇదిగోండి తేలుతున్నాయి నీళ్లు. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే జిగుమానం వస్తుందండి. మనకి ఎంత చిక్కదనం కావాలో అంత చిక్కదనం కలుపుకోవాలి. ఈ చిక్కదనం వరకు వేసుకోవాలండి వాటర్. కొంచెం వాటర్ ఎక్కువే పెట్టుకోవాలండి, ఎందుకంటే మిగిలిన పర్లేదు కానీ తగిలితే మళ్ళీ వెంటనే మళ్ళీ మరగబెట్టి వేయకూడదండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. ఒక స్పూన్ చాలండి, ఎందుకంటే పోపే కదా. నూనె వేడెక్కుతుంది కదండి. ఇప్పుడు పొట్టు మినపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర. ఇంకో చూడండి ఇడ్లీ ఆవిరి వస్తుంది కదా, ఫుల్గా రావాలి ఆవిరి. 2 ఎండుమిర్చి అండి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు పోపు వేగిందండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ఇందులో వేసుకోవాలి. అంతే అండి, సెనగపిండి చట్నీ రెడీ. ఇందులో కొంచెం కొత్తిమీర సరిపోయిందండి. ఉప్పు పులుపు అన్నీ సరిపోయి బాగుంది చట్నీ. చింతపండు పులుపు ఒక టేస్ట్ వస్తుంది, నిమ్మకాయ ఒక టేస్ట్ వస్తుంది. అందుకే చింతపండు పులుపు చాలా బాగుంటుంది. ఆయకుడు అయిపోయిందండి, కట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు కొంచెం చల్లారాక ఇది తీసుకోవాలండి. మనం ఓపెన్ చేసి చూద్దామండి. ఆయకుడు అయిపోయింది. చూడండి, ఆయకుడు రెడీ. ఆయకుడు సెనగపిండి చట్నీ రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ఒక లైక్ కొట్టండి.